సహోదరి సహోదరులారా, చదవబడినటువంటి రెండు లేఖన భాగాలు అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ఇరవై ఒకటవ వచనం గల భాగము, మత్తయి శుభవార్త ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనము నుండి పద్నాలుగవ వచనం గల భాగాలు. ఈ రెండు లేఖన భాగములలో నుండి ఎంచుకోబడిన అంశము సమయము. సమయము. ప్రియులారా, సమయం అనగానే మనకి గుర్తుకొచ్చేది ఏమిటనంటే కాలమానము, అదే కదా. కాలమానములో అనేకమైనటువంటి మార్పులు సంభవిస్తూ ఉంటాయి. కాలానుగతంగా, కాలానుక్రమముగా రాను రాను అనేకమైన మార్పులు సంతరించుకుంటూ ఉన్న సందర్భాలలో ఈ మార్పులలో అనేకమైనటువంటి సమస్యలు రావచ్చు, ఇరుకులు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, అనుకోని సంఘటనలు మనకు ఎదురు కావచ్చు. అసలు కాలము, సమయము అనేది మనం ఆలోచన చేసినప్పుడు రెండు విధాలుగా ఈ కాలమానమును గుర్తిస్తూ ఉంటాం. ఒకటి లోకపరంగా, రెండవది దైవిక పరంగా. లోకపరంగా ఆలోచన చేస్తే దాన్ని క్రోనోస్ అనే గ్రీక్ పదంతో పోలుస్తూ ఉంటారు. క్రోనోస్ అని అంటే గడియారము, క్యాలెండరు, ప్రణాళికలు, మన భవిష్యత్తు ప్రణాళికలు. రెండవది కైరోస్, ఇది దైవిక పరమైనటువంటిది, దేవుని ప్రణాళిక, దేవుని చిత్తానుసారంగా జరిగించబడేటువంటి దానిని. ఈ రెండు విషయాలు సర్వసాధారణంగా మనుషులు అనుసరిస్తూ నడుచుకుంటూ ఉంటారు. కాలము చాలా ప్రాముఖ్యమైంది, సమయము చాలా ప్రాముఖ్యమైనది. ప్రతి క్షణము కూడా మనిషికి చాలా విలువైంది.
గడిచిన కాలాన్ని తిరిగి వెనక్కి తీసుకుని రాలేము. తీసుకొస్తారు ఎవరైనా? గడిచిన గడిచిపోయినటువంటి కాలాన్ని ఎవరు కూడా వెనక్కి తీసుకురాలేము. అయితే గడుచుచున్న కాలము, జరుగుచున్న కాలము ఎలా జీవిస్తూ ఉన్నాము? ఈ ప్రస్తుత కాలములో మన జీవన విధానము, మన ప్రవర్తన, మన నడవడిక, మన పనులు, మన ఆలోచనలు, మన మాటలు ఎలా ఉన్నాయి? ఎంతవరకు మనము జ్ఞానము కలిగి నడుచుకోగలుగుతున్నాం? జ్ఞానము కలిగి ప్రతి క్షణాన్ని మనం సద్వినియోగపరుచుకోగలుగుతున్నాం. ఎవరికి వారే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకనంటే మనము చెడ్డ దినాల్లో జీవిస్తూ ఉన్నాం, అపాయకరమైన దినాల్లో జీవిస్తూ ఉన్నాం, ఏ దినమున ఏమి సంభవిస్తుందో తెలియని పరిస్థితిలో ఉన్నాం, ఏ దినమున ఏమి జరుగుతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం, మన ప్రాణం ఎప్పుడు పోతుందో కూడా మనకు తెలియని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి మనం ఆలోచన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. నేను ఎంతవరకు సద్వినియోగపరుచుకుంటున్నాను? దేవుడు నాకు ఇచ్చిన ఈ ఆయుష్కాలము, దేవుడిచ్చిన నాకు ఇచ్చినటువంటి ఈ జీవము నాలో ఉండగానే నేను ఎంతవరకు సద్వినియోగపరుచుకోగలుగుతున్నాను? ఎవరికి వారి పరిశీలన చేసుకుందాం. కానీ మనిషి ఎటువంటి వాడునంటే ఇవ్వబడినటువంటి సమయాన్ని దుర్వినియోగపరుస్తూ ఉన్నాడు. ముచ్చట్లు, గంటల తరబడి సెల్ ఫోన్లు చూస్తాం, గంటల తరబడి టీవీలు చూస్తాం, గంటల తరబడి లేనిపోని పనికి మాలిన ముచ్చట్లు పెడతాం. అవునా లేదండి? విందులు, వినోదాలు, భోగాలు, భాగ్యాలు, ప్రాకులాట. మనిషి అలాగే ఉన్నాడండి. సుఖించడానికి దేవుడు ఆరు దినాలు ఇచ్చాడు మనకి. సంతోషించడానికి దేవుడు ఆరు దినాలు ఇచ్చాడు. నెమ్మది కలిగి జీవించడానికి ఆరు దినాలు ఇచ్చాడు. ఏడవ దినము విశ్రాంతి దినము, అది ఆయనదన్నాడు.
ఆయనది కూడా నీవే, నీకే వాడుకుంటున్నావు. దేవునికి ఇవ్వవలసినటువంటి దినాన్ని కూడా నువ్వు దొంగిలిస్తూ ఉన్నావు. దాన్ని ఏమైనా సద్వినియోగపరుస్తున్నావు అని అంటే అది కూడా చెడు కార్యాలు, చెడు తలంపులు, చెడు ఉద్దేశాలు, వీటి కొరకే దాన్ని కూడా నువ్వు వెచ్చిస్తూ ఉన్నావు. ఎలాగున్నాము అనంటే ఇంతగా వింటున్నా, ఎంతమంది చేత బోధింపబడుచూ ఉన్నా, ఇంతగా మనం హెచ్చరింపబడుతూ ఉన్నా, అనేక మంది భక్తుల ద్వారా, సువార్థికుల ద్వారా, బోధకుల ద్వారా, యాజకుల ద్వారా, టీవీల ద్వారా, రేడియోల ద్వారా, సెల్ ఫోన్స్ ద్వారా, వివిధ మాధ్యమాల ద్వారా సువార్త వినబడుచున్నప్పటికీ కూడా ఎలాగున్నాము అనంటే లోతు దినాలలో జీవించిన విధంగా జీవిస్తూ ఉన్నా. లోతు దినాలు ఎలాగున్నాయండి? మత్తయి శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం కానీ చదవండి.
నోవాహు దినములు
నోవాహు దినములు ఎలాగుండును, మనుష్య కుమారుడు రాకయును అలాగనే ఉండును.
ఎలాగుండునో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును. జలప్రళయమునకు
జలప్రళయమునకు ముందు దినములలో నోవాహు వాడలోనికి ప్రవేశించేంత వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లు చేసుకొనుచు పెండ్లికిచ్చుచు ఉండిరి.
నోవాహు ఓడలోనికి వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొని పెళ్లికిచ్చుచుండురు.
ఆ జల ప్రళయము వచ్చి అందరిని కొట్టుకొని పోవు వరకు ఎరుగక పోయిరి.
జలప్రళయమును వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి.
నిజంగా నన్ను అన్నిటికీ సమయం ఇస్తున్నాము కదా, అన్నిటికి ఇస్తున్నారా లేదా? మరి దేవునికి ఎందుకు ఇవ్వటం వల్ల? దేవునికి ఎందుకు సమయాన్ని ఇవ్వలేకపోతున్నాము అని అంటే మనకు అన్నీ ఉన్నాయి, మన క్షేమం ఉంది, ఆరోగ్యం ఉంది, సమృద్ధి ఉంది, సంపద ఉంది, కట్టుకోవడానికి బట్టలు ఉన్నాయి, తినడానికి తిండి ఉంది, ఉండడానికి మనకి నొప్పి అంటే ఏంటో తెలియలేదు. ఇంకా వాళ్ళకు కూడా అదే. నోవాహు దినాలలో ఉన్న ప్రజలు కూడా ఆ రీతిగా ఉండడానికి గల కారణం ఏమిటంటే వారికి అన్ని సమృద్ధి ఉన్నాయి, కాబట్టి ఇంకా ఇంకా లోకంలో సుఖించడానికి, లోక సంబంధమైన జీవితాన్ని జీవించడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. కానీ నూట ఇరవై సంవత్సరాలు నోవాహు వారికి బోధించినప్పటికీ, హెచ్చరించినప్పటికీ, గద్దించినప్పటికీ, బుద్ధి చెప్పినప్పటికీ కూడా వాళ్ళు ఏం రాలేదండి మార్పు. కించంతైనను దేవునికి సమయం ఇవ్వాలనే ఆలోచన కూడా వారికి రాలేదు, రాలేదండి. భయంకరంగా జీవించారు వాళ్ళు. ఏమైపోయింది? పిచ్చోడుగా చూసినటువంటి నోవాహు కుటుంబం రక్షింపబడ్డది. ఇన్ని సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు బోధిస్తూ ఉంటే నోవాహును పిచ్చోళ్ళగా చూశారు. ఒక మాట పదే పదే చెప్తుంటే ఏమనుకుంటాం మనం? పిచ్చోడే అనుకుంటాం. మీరు కూడా అలా అనుకుంటున్నారేమో. దేవుని యొక్క వాక్యం ఇది. నిర్లక్ష్యము తగిన మూల్యాన్ని చెల్లిస్తుంది. అందుకనే పౌలు గారు అంటున్నాడు ఇక్కడ, అజ్ఞానుల వల్ల మీరు ఉండొద్దు. వాళ్ళు చదవబడిన పత్రిక పాఠ్య భాగంలో ఏ దినాల్లో ఉన్నా మనం? చెడ్డ దినాల్లో ఉన్నాం, అపాయకరమైన దినాల్లో ఉన్నాం. కాబట్టి అజ్ఞానుల వల్ల మీరు ప్రవర్తించొద్దు. సమయం దొరికినప్పుడు దేవునికి సమయం ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేయండి. దేవునికి ఇవ్వాల్సిన సమయం దేవునికి ఇవ్వండి ఖచ్చితంగాను. దైవలేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం, దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని తప్పనిసరిగా మనం ఇవ్వాలి. కానీ ఎంతవరకు మనం ఇవ్వగలుగుతున్నాం? ఇస్తున్నాం. ఏమే దేవునికి సమయం ఇవ్వటం లేదా? ఆరాధనకు వస్తున్నాం కదా, ఎంత ఇవ్వగలుగుతున్నావు నువ్వు? ఎలా ఇవ్వగలుగుతున్నావు? ఎంత సమయం ఇచ్చావు? ఎలాగిస్తున్నావు నువ్వు? చెప్పండి, చెప్పాలి. జాగ్రత్త సుమా, సమయమును పోగొట్టుకుంటే మరలా నీ జీవితంలో ఇది రాదు. తర్వాత రొమ్ము కొట్టుకుంటే యాషావులాగా కదా. టైం అంతా వ్యర్థంగా గడిపి అంత అయిపోయిన తర్వాత ఏశావు వస్తే మిగిలిందేముంది? తండ్రి ఒక్క దీవెన కూడా లేదా? లేదండి, లేదు, ఒక్క దీవెన కూడా లేదండి. అన్ని శాపాలే, అన్ని శాపాలు.
జాగ్రత్త సుమా, దేవుడు నీకు అనుగ్రహించినటువంటి సమయాన్ని నువ్వు సద్వినియోగపరుచుకోగలిగిన జ్ఞానవంతుడుగా ఉండాలి. కానీ సృష్టిలో ఉన్న ప్రతీదీ కూడా దేవుడు వాటికి అనుగ్రహించిన సమయాన్ని సద్వినియోగపరుచుకున్నాయి కదా. పశువులు సమృద్ధిగా దేవుడు సమయాన్ని సమీ సద్వినియోగపరుచుకున్నాయి, అవునా లేదా? యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో చెప్తాడు, ఏమంటున్నాడు? ఇదిగో నా పిల్లలను కానీ పెద్దవారిని చేశాను, వారు మూర్ఖులుగా తయారయ్యారు, వారికి జ్ఞానం లేదంటాడు అక్కడ.
యెహోవా మాట్లాడు.
ఏమన్నాడండి? వారికి జ్ఞానం లేదు. ఏటి చూసి బుద్ధి తెచ్చుకోమంటున్నాడు? ఎద్దు తన కామాందిని ఎరుగును, గాడిద తన సొంతవాని దొడ్డి ఎరుగును, ఇశ్రాయేలీలకు తెలివి లేదు అంటున్నాడు అక్కడ. అజ్ఞానులుగా ప్రవర్తిస్తున్నా, మూర్ఖులుగా ప్రవర్తిస్తున్నా. నిజమేనండి. పశువులు సద్వినియోగపరుచుకున్నాయి, పక్షులు సద్వినియోగపరుచుకున్నాయి, తమ రావాల్సిన ఆ కాలాన్ని సద్వినియోగపరుచుకున్నాడు. యిర్మీయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం చదవండి.
ఆకాశంలో ఎగురు సంగుబుడి కొంగయైన
ఆకాశమునకెగురు సంకుబుడ్డి కొంగైనను తన కాలము నెరుగును, తెల్లగువ్వయు మంగళకత్తి పిట్టయు ఓదు కొరకును తమ రావాల్సిన కాలాన్ని, సమయాన్ని గుర్తించేయండి.
తన కాలము తెల్లగువ్వయు మంగళ కత్తి ఎరుగును.
సమయం సద్వినియోగపరుచుకున్నా, ఎప్పుడు ఏది చేయాలో చేసినవి. నీవు నీవండి ఎలా పడితే అలా జీవిస్తున్నావు అంతే, ఎలా పడితే అలా ప్రవర్తిస్తున్నావు అంతే. సమయము అవి కలిగిన జ్ఞానం మనకు కూడా లేదండి. చీమలు కదా, ఎంత ఉంటాయండి చీమలు? చిన్నవి, కంటికి కూడా కనబడినటువంటి నలుసులాగా ఉంటాయండి చీమలు. వాటి జ్ఞానం ఉంది, అవి సమయాన్ని సద్వినియోగపరుచుకున్నాయి. మరి నీవు చూడండి, సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఆరో వచనము నుండి ఎనిమిదో వచనం చదవండి.
చీమల యొద్దకు వెళ్ళుము.
సోమరి చీమల యొద్దకు వెళ్ళుము,
కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొను.
నాడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకో.
వాటి న్యాయాధిపతి లేకున్నను,
వాటికి న్యాయాధిపతి లేడు,
పై విచారణకర్త లేకున్నను,
విచారణకర్త లేకుండినను, అధిపతి లేకుండినను, వేసవి కాలము కొరకు ఆహారము సిద్ధపరుచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును.
లేకున్నను అవి వేసవికాలమందు ఆహారం సిద్ధపరచుకొనును. కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సోమరి, ఎందాక నీవు పడుకొని ఉందువు?
సోమరి అదండి.
సోమరి, లెక్కలేనితనం. ఏమవుతుందిలే, ఏం జరుగుతుందిలే, ఇప్పుడు వెళ్ళకపోతే ఏముంది, ఇంకా టైం ఉంది, ఇంకా సమయం ఉంది, ఇంకా వయసు ఉంది, ఇంకా బలం ఉంది నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు అనుకుంటున్నావు ఖచ్చితంగా టైం ఉంది, టైం ఉంది అనుకుంటున్నా. నీ జీవం ఏ పాటిది, అంతలో కనబడి మాయమైపోవు ఆవిరి వంటిది. ఆవిరి వంటి మన జీవితాలన్నీ కూడా. దేవునికి సమయం ఇవ్వకపోవడానికి కారణం ఏంటి చెప్పండి? ఇందా చెప్పాను కదా, దేవునికి వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళకి సమృద్ధి ఉంది, సంతోషం ఉంది, సమాధానం ఉంది, అన్నీ ఉన్నాయి కనుక దేవునికి ఇవ్వలేకపోతున్నా. దైవ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడండి. ధాన్యము సమృద్ధిగా పంట పండిందండి. ఉన్న ఈ గొడౌన్స్ సరిపోక కొత్త గొడౌన్స్ని కట్టించాడు. అందులో ధాన్యం నింపుకున్నాడు. కష్టార్జితం ఇచ్చింది ఎవరు? ధాన్యం ఇచ్చింది ఎవరు? జ్ఞానం ఇచ్చింది ఎవరు? బలం ఇచ్చింది ఎవరు? ఆరోగ్యం ఇచ్చింది ఎవరు? ఇది మర్చిపోయాడు, ఇది మర్చిపోయాడు. దేవుని స్తుతించవలసిన వాడు ప్రాణాన్ని స్తుతించుకుంటున్నాడు. నా ప్రాణమయ్యో సన్నిధించమని చెప్పవలసిన ఈ వ్యక్తి నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, అనేక సంవత్సరముల కొరకు ఆహారము సిద్ధపరిచాను. వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నాను, సంపాదించిందంతా ఏమవుతుంది అబ్బాయి? జాగ్రత్త సుమ్మా, నీ జీవితం అంతా కూడా లోకముతో మమేకమై జీవిస్తే చివరి క్షణాల్లో గుర్తిస్తే ప్రయోజనము లేదు. అటువంటి వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు దైవ గ్రంథములో. ఎవరికి లేని గొప్ప ఆధిక్యతను ఆ వ్యక్తికి ఇచ్చాడు దేవుడు, గొప్ప బలం ఇచ్చాడు. ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా దేవుడు నియమించినటువంటి సంసోను తన జీవితం అంతా చివరిదాకా లోకముతోనే గడిపేశాడు, లోక పోకడతోటే జీవించాడు. అంతా అయిపోయిన తర్వాత ఆ గాదోను దేవాలయములో ఆ రెండు స్తంభాలకు చేతులను కట్టి ఆ గుడ్లను పీకి వేసిన తర్వాత గుర్తుకొచ్చిందండి, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు. అప్పుడు అన్నాడండి, అప్పుడు గుర్తుకొచ్చిందండి. అప్పుడు వరకు తన ఇష్టానుసారంగా గడిపేశాడు, తన జీవితం అంతా కూడా తన ఇష్టానుసారంగా గడిపేశాడు. అప్పుడు అంటున్నాడు, అయ్యా ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు. ఎందుకనంటే కట్టబడి తినేను గడ్డి త్రాళ్లతోను, వీడే నీదు ఆత్మ, వీడే నీదు వ్రతము. అప్పుడు గుర్తుకొచ్చిందండి. ఏ అంతకుముందు తెలీదా? అంతకుముందు తెలియదు దేవుడు అంటే. ఇప్పుడు గుర్తుకొచ్చింది, నేను నీ ఆత్మను విడిచిపెట్టానయ్యా, నిన్ను విడిచిపెట్టేశాను, నేను ఏమాత్రం సేవించలేని వ్యక్తిగా ఈ లోకంలో నేను జీవించాను. అప్పుడు గుర్తుకొస్తే లాభం ఏముంది? అప్పుడు గుర్తుకొస్తే లాభం లేదు. నీ సన్నిధి నేను విడిచిపెట్టాను, నిన్ను ఆరాధించడం విడిచిపెట్టాను, లోకముతో మమేకమై జీవించాను. అప్పుడు గుర్తుకొస్తే లాభం లేదండి. కట్టబడి తిన్ను గడ్డి త్రాళ్లతోను, వీడే నీదు ఆత్మ, వీడే నీదు వ్రతము, గుడ్డివాడనైతి గానుగీర్చుచు. గుడ్డోడైన తర్వాత గుర్తుకొచ్చింది. ఎప్పుడొచ్చిందండి? క్షవరమైతేనే కానీ ఎవరం రాలేదండి సంసోనికి. గుడ్డివాడనైతి గానుగీర్చుచూటి దిక్కులే దిక్కులేనప్పుడు దిక్కులేనప్పుడు గుర్తుకొచ్చాడండి ఆయన. దిక్కులేక నేను నీ దయను కోరుచుంటి, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు. అనేక సార్లు మాట్లాడాడు. దేవుని యొక్క వాక్యం ద్వారా నీతో నాతో మనందరితో అనేక పర్యాయాలు మాట్లాడుతున్నాడు. ఇదే మిక్కిలి అనుకూల సమయమని, రండి నా వద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేస్తారని అనేక పర్యాయాలు చెప్పినప్పటికీ కూడా ఒకడేమో పొలానికి వెళ్ళాడండి, మరొకడేమో ఎద్దుల కొండకు వెళ్ళాడు, మరొకడేమో పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నాడండి. అదే కదా వాళ్ళ సువార్త లేఖన భాగము. ఇదే ఆ ఇదే సందర్భము లూకాశుభవార్తలు బాగా రాస్తాడు. లూకాశుభవార్త లూకాశుభవార్త పద్నాలుగు అధ్యాయము పదిహేను వచనం నుంచి చూస్తే,
అయితే వారందరూ
మా పద్దెనిమిది నుంచి. అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. మొదటివాడు ఎక్కడికి వెళ్తున్నాడండి?
పొలం కొని ఉన్నాను.
ఒకడేమో పొలం అన్నాడు, ఒకడేమో ఎద్దులు అన్నాడు, మరొకడేమో పెండ్లు అన్నాడు. చూడండి, సాకులు చెప్తున్నా. నేను అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, టైం అయిపోయింది, పాటలు పాడేశారు, ప్రసంగానికి నిలబడ్డారు కదా. అదే బ్యాంక్కి వెళ్ళారు అనుకోండి, డ్వాక్రా లోన్లు కానీ ఏ లోన్లు అయినా కానీ వెళ్ళారు అనుకోండి, ఎప్పుడు వెళ్తాం మనం? వాడు మూడు గంటలు రమ్మంటాడు, అంతే కదా. మూడు గంటలు రమ్మంటే మనం ఇంటికి వెళ్తాం, పన్నెండు గంటలకు వెళ్ళి కూర్చుంటాం. దానికి టైం ఉందండి, దాని సాకులు చెప్పం. ఒకవేళ నీకు ఎంత అర్జెంట్ పని ఉన్నా ఆ రోజున అది మానేసుకుంటా, ఎందుకంటే పది మందితో వెళ్ళాలి నువ్వు అక్కడికి. వెళ్ళకపోతే ఆ రోజు ఎవరు అది ఒక్కరు తగ్గినా పది మంది కనిపించాలి అక్కడ, ఒక్కరు తగ్గినా ఎవరు. కాబట్టి నువ్వేం చేస్తావు? ఆ రోజున ప్రాణం మీదకి వచ్చి పని ఉన్నప్పటికీ కూడా ఆ పని ఆపుకుని పది మందితో నువ్వు వెళ్తావు. మరి ఇక్కడికి ఏ పని లేకపోయినా రాగలుగుతున్నావా? నీకు ఈ దినం ఏ పని కూడా లేదు, కానీ నువ్వేం చేస్తున్నావు అంటే ఈ ధనాన్ని కూడా దేవునికి ఇవ్వలేని దయనీయమైన దౌర్భాగ్యమైన జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నావు అంతే. సాకులు చెప్తావు. అడిగాను అనుకోండి ఎవరైనా, ఏరా ఎందుకు రాలేదురా అని అంటే సాకులు చెప్తావు. వీళ్ళలాగానే వీళ్ళు ఎలా చెప్పారో మనం కూడా అది చెప్తాం. సాకులు చెప్తే ప్రయోజనం లేదండి. ఏం చేశాడు? ఏం చేశాడు? కాళ్ళు చేతులు కట్టి చీకటిలోకి విసిరేస్తాడు. జాగ్రత్త. అయ్యో మేము వస్తున్నాం కదండి, పరిపూర్ణంగా దేవునికి సమయం ఇచ్చేవా నువ్వు? వచ్చారు, మంచిదే, సంతోషం. ఎన్ని గంటలకి ప్రారంభిస్తారు ఆరాధన? తొమ్మిదిన్నరకి. ఎన్ని గంటలకు మనం వచ్చాము? ఎన్ని గంటలకు వచ్చా? మీరే ప్రశ్నలు చేసుకోండి. ఎంత టైం మనం దేవునికి ఇవ్వగలిగాం ఇది నాన్న? ఎంత సమయం ఇచ్చే మనం? లోకానికి ఎంత ఇస్తాము ఇది నాన్న? దేవునికి ఎంత ఇవ్వగలిగాం? ఒక్కసారి బేరుజు వేసుకోండి మీరు, ఎంత సమయం దేవునితో గడపగలిగానని, ఎంత సమయం దేవునికి నేను ఇచ్చానని ఒకసారి ఆలోచించేయండి. ఎప్పుడు ముగిస్తాడా ఈయన అనేవాళ్ళు చాలామంది ఉంటారు.
ఎప్పుడు ముగిస్తాడా అని చాలామంది ఎదురు చూసేవాళ్ళు ఉంటారు ఇక్కడ. ఏంద్రా ఈ నసెంట్రా అని కొన్ని వాళ్ళు చాలామంది ఉంటారు ఇక్కడ అనుకుంటారండి. ఖచ్చితంగా చెప్పవలసిన బాధ్యత నాకుంది. పాటించడం పాటించకపోవడం అనేది మీ విషయం. జాగ్రత్త సుమా. తర్వాత రొమ్ము కొట్టుకున్న ప్రయోజనము ఉందా? పది మంది కన్యకులు, ఐదుగురు కన్యకులు మనలాగానే ఉన్నారు. వచ్చామా, ఇల్లేమా, చిందామా, అయ్యిందా, ఎప్పుడు వెళ్తే ఏముంది, ఎప్పుడు వెళ్తే ఏముంది అనుకున్న వాళ్ళు ఈ ఐదుగురు. అందుకని వాళ్ళకి వాక్యం లేదు వాళ్ళ జీవితాల్లో. వాళ్ళ జీవితాల్లో ఏం లేవు, వాక్యం లేదు. పరిపూర్ణంగా వాక్యం వారి జీవితాల్లో లేదు కనుకనే దీపాలు ఆరిపోయాయండి. అప్పుడు అడుగుతున్నారు, పక్కన వాళ్ళు అడుగుతున్నారండి, సిగ్గులేదు? బ్రతికి ఉన్నంతకాలము నిష్టానుసారంగా జీవించి ఆ చివరి క్షణంలో ప్రక్కన వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళేమన్నారు? చాలు చాలులే, మీకు మాకు సరిపోదు, వెళ్ళండి, వెళ్ళి అమ్మేవాడి దగ్గరికి వెళ్ళండి, అమ్మేవాళ్ళు ఎవరు సువార్థికుల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు బోధిస్తే ఏమన్నా రండి. ఉన్నారా ఆ రోజుని? బోధించే వాళ్ళు ఉన్నారా? అమ్మేవాళ్ళు లేరండి అక్కడ. మళ్ళా పరిగెత్తుకుంటూ వచ్చారు, అయ్యా తలుపు తీ, తలుపు తీ, తలుపు తీ, తలుపు తీ అంటే తీసాడా? పైగా ఏమొచ్చింది? లోన్ నుంచి ఒక మాట వచ్చిందండి, అక్రమము చేయవారులారా. లోన్ నుంచి ఒక మాట వచ్చిందండి, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి మీరు జాగ్రత్త సుమా, జాగ్రత్త సుమా. పౌలు గారి బాధ అదే ఎఫెసీ సంఘంతో. దినాలు చెడ్డ దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం, అపాయకరమైన దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి సమయాన్ని సద్వినియోగపరచుకో. నువ్వు అనుకుంటున్నావు ఇంకా నేను ఆరోగ్యంగా ఉన్నాను కదా నువ్వు అనుకుంటున్నావు, అది నీ గొప్పతనం కాదు, అది నీ గొప్పతనం కాదండి, దేవుని కృప అది. ఎందుకు ఇచ్చాడో తెలుసా నీకు ఆరోగ్యం? ఏమ్మా ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఇప్పుడైనా సమయాన్ని సద్వినియోగపరుచుకుంటావని, ఇప్పుడైనా ఆయన గుర్తిస్తావని, ఇప్పుడైనా ఆయన తెలుసుకుంటావని, ఇప్పుడైనా ఆయన ఆరాధిస్తావని నీకు ఆయుష్కాలం ఇచ్చాడు అంతే. సొంత మాట కాదు. అపోస్తల కార్యముల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చదవండి.
మరియు యావత్ భూమి మీద
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు
కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులు
ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుణ్ణి తడువులాడి కనుగొందురేమో అని వారికి నిర్ణయ కాలము.
వారు ఒకవేళ దేవుని
ప్రసంగి గ్రంథంలో చెప్తాడు పన్నెండవ వాక్యం, దుర్దినములు రాకముందే వీటి యందు నాకు సంతోషము లేదని చెప్పు సంవత్సరములు రాకముందే, సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మక ముందే నీ బాల్య దినములందు నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకో. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే సద్వినియోగపరచుకోగలుగుతారో వారు ధన్యులు. ఏ దాసుడు మెలకువగా ఉంటాడో ఆ దాసుడు ధన్యుడు. వారు పెండ్లు కుమారునితో పెండ్లి విందులోనికి వెళుదురనే విషయాన్ని జ్ఞాపకం చేస్తారు. రీతిగా జీవించడానికి పరిశుద్ధ ఆత్మదేవుడు సహాయం చేసి నడిపించునుగా.